ప్రియమైన వారులారా, ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి ముందుగానే మార్గం సిద్ధపరిచిన వాడు, ప్రభు రాజ్యమును ప్రకటించిన వాడు, పరలోక రాజ్యము సమీపించిన మారుమనసు పొందని ప్రకటించిన వాడు, ప్రజలందరూ పాపములు క్షమా పాపములు ఒప్పుకుంటూ యొర్దానులో ఆయన చేత బాప్తిసం ఇచ్చినటువంటి వాడు యోహాను భక్తుడు. యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ముందుగా తెలియజేసిన వాడు, నాకంటే గొప్పవాడు ఒక ఆయన వస్తున్నాడు, ఆయన మీకు నీ అగ్నిలో బాప్తిసం ఇస్తాడని తెలియజేసినటువంటి వాడు భక్తుడైన యోహాను గారు. కాబట్టి మార్గమును సిద్ధపరిచాడు. కాబట్టి మనం కూడా అంట ఆయన ఎలాగ యేసుక్రీస్తు వారి మార్గాన్ని ముందుగా సిద్ధపరిచాడు, మనం కూడా మనం వెళ్ళే మార్గాన్ని సిద్ధపరచుకోవాలి. ప్రతి మార్గం, ఏ మార్గాన్ని వెళుతున్నావో నీ విషయాలు రెండు మార్గాలు ఉన్నాయంటే, ఒకటి విశాల మార్గం, రెండోది ఇరుకు మార్గం. మార్గం విశాల మార్గం వెళుతుంటే తుదకు అది నీ నాశనానికి నరకానికి తీసుకువెళ్ళుద్ది. కాబట్టి ఆ విశాల మార్గంలో ఆ సుఖ సంతోషాలు అన్నీ ఉంటాయి. వాటిలో తుదకు చివరికి అది నరక నరకానికి తీసుకువెళ్ళుద్దని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. విశాల మార్గమును ఆ ప్రవే ప్రవేశింప కదా, ఆ ప్రవేశించొద్దు అంటున్నాడు. ఇరుకు మార్గమును ప్రవేశించ పోరాడమంటున్నాడు భక్తుడైనటువంటి మత్తయ్య గారు. ఒకసారి చూద్దాము. పదము ఏడవ అధ్యాయం పదమూడు వచనములో, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారం వెడల్పు, ఆ దారి విశాలమునైనది, ఆ ద్వారమున ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సకు సంకుచితమునై ఉన్నది, దానిని కొనుగో కనుగొని వారు కొందరే. అవును ప్రియులారా, కాబట్టి మార్గమును సిద్ధ నువ్వు విశాల మార్గంలో ప్రయాణిస్తున్నావా? ఈ లోకంలో కావలసిన భోగేచ్ఛల కోసం ప్రయాణం చేస్తున్నావా? ఈ లోకంలో సుఖం కోసం, ధనార్జన కోసం ప్రయాణం చేస్తున్నావా? ఈజీగా దేవునిలో రెండు వైపులు ఉండి ప్రయాణం చేస్తున్నావా? అది కావాలంటే అది, ఇది కావాలంటే అది. ఆదివారం భక్తి, సోమవారంలో రక్తి, నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావేమో, అది విశాల మార్గం. ధనం కోసం, ధన సంపాదన కోసం బ్రతుకుతున్నావేమో, అది విశాల మార్గం. అది నిన్ను నరకానికి తీసుకువెళ్ళదు, తుదకు నాశనానికి నరకానికి తీసుకువెళ్ళదంట ఆ మార్గం. కాబట్టి నీ మార్గాన్ని సిద్ధపరచుకుంటున్నావా? విశాల మార్గాన్ని వెళుతున్నావా? ఇరుకు మార్గాన్ని వెళుతున్నావా? మార్గాన్ని అంటే మనం ఏం చేయాలంట? మార్గమును సిద్ధపరచుకోవాలంట. దేవుని యొద్దకు దేవుని స్తుతియాగం అర్పించుడి అని కీర్తనాకారుడు మాటలు. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు, దేవుని రక్షణ కనబడునట్లు వాడు తన మార్గం, దేవుని రక్షణ పరలోక రాజ్యాన్ని చేరినట్లుగా, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం చేసిన ఆ బలియాగమంతా కనబడినట్లుగా వాడు తన మార్గమును సిద్ధపరచుకోవాలి. రక్షణ అంటే ఏంటో, దేవుడు అంటే ఎవరో తెలుసుకోవటం అన్నమాట అర్థం. అది ఆయన దేవుడు అంటే ఎలాంటి వాడు, ఆయన ఏం చేశాడు, యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఏం చేశాడు అని తెలుసుకోవాలంట.
దేవుని రక్షణ కనబడునట్లుగా వాడు తన మార్గమును సిద్ధపరచుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు, ఆయన ఎవరు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఏం చేశాడు మన పాపముల కొరకు, ఆయన మన కొంత మన అతిక్రమ క్రియలను అతను గాయపరచబడ్డాడని తెలుసుకుంటాడు. మన దోషములను బట్టి ఆయన నలుగొట్టబడ్డాడని తెలుసుకుంటాడు. మన పాప శిక్ష తండ్రి అయిన దేవుడు ఆయన మీద మోపాడు, మన భారం అంతా ఆయన మోసాడని తెలుసుకుంటాడు. రక్షణ మార్గమును సిద్ధపరచుకుంటాడు. ప్రభువారిని తెలుసుకొని ఆయన ఇచ్చే రక్షణను తెలుసుకుంటాడు. ఇరుకు మార్గమును ప్రయాణించి ఆ పరలోక రాజ్యానికి చేరుతాడు. మార్గము ఆయననే తెలుసుకుంటాడు. నేనే మార్గము, సత్యము, జీవమని ఆ సాటినటువంటి చాటినటువంటి ఆయన గూర్చి తెలుసుకుంటాడు. ఆ మార్గమును సిద్ధపరచుకుంటాడు, ఆ మార్గమును నడుచుకుంటాడు. తుదకు నాశనానికి వెళ్లకుండా, నరకానికి వెళ్లకుండా నిత్య పరలోక రాజ్యానికి చేరుకుంటాడు. కాబట్టి మార్గమును సిద్ధపరచుకుంటున్నావా దేవుని రాజ్యానికి వెళ్ళటానికి? యేసుక్రీస్తు ప్రభువాన్ని తెలుసుకోవడానికి మార్గమును సిద్ధపరచుకుంటున్నావా? యేసుక్రీస్తు ప్రభువాన్ని తెలుసుకోవడానికి కూడా నీ నీ దారి సరళం కావాలి. లోకంలో ఉన్న రీతిగా నువ్వు వెళితే యేసు ప్రభువాన్ని తెలుసుకోలేవు. లోకంలో ఉంటూ లోకాశల్లో జీవిస్తూ యేసుక్రీస్తు ప్రభువాన్ని నువ్వు తెలుసుకోలేవు. లోకానికి వేరైతేనే నీవు వేరే రక్షణ మార్గాన్ని, నీతి మార్గాన్ని ఏర్పరచుకుంటేనే, ఇరుకు మార్గాన్ని ఏర్పరచుకుంటేనే తుదకు నిత్యత్వాన్ని పొందగలుగుతావు, ప్రభువుని చూడగలుగుతావు. కాబట్టి మార్గాన్ని సిద్ధపరచుకుంటున్నావా, లేదా విషయాల మార్గం ఇష్టం తాగినోడు కనుక అటు ఇటు తూలి వెళ్ళినట్లుగా తన ఇష్టానుసారంగా వెళుతున్నావా? ప్రశ్న వేసు. కాబట్టి దేవుణ్ణి పరలోక రాజ్యాన్ని చేరాలంటే మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మంచి మార్గాన్ని, ఇరుకు మార్గాన్ని సిద్ధపరచుకోవాలి. కష్టమైన, నష్టమైన, మరణమైన, ఉపద్రవమైన, కరువైన, నిందలైన, బాధలైన ఈ ప్రభు ఇచ్చినటువంటి ఆ ఇరుకు మార్గమును తుదకు విషయాలతో మనకి పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. కాబట్టి మార్గం సిద్ధపరచుకుంటున్నావా? మార్గం సిద్ధపరచుకున్నావు. ఈ లోకంలో పరలోకానికి చేరడానికి, దేవుని దగ్గర చేరడానికి నువ్వు ఎలా మార్గం సిద్ధపరచుకుంటున్నావు, అలానే ప్రభు రాకడలో ఎత్తబడటానికి నీవు సిద్ధపడాలి. ప్రభు రాకడలో ఎత్తబడటానికి సిద్ధపడాలి. ధ్యానించుకుందాం. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పది వచనం. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పది వచనం. ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయము పదో వచనం. విందురని నేనెవనితో మాట్లాడెదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసును సిద్ధపరుచుకొనరు గనుక వినలేకపోయారు. ఇదిగో వారు దేవుని వాక్యమందు సంతోషం లేని వారై వారు తృణీకరింతురు. కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను. దాన్ని అణుచుకొని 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 నేను విసికి ఉన్నాను. ఒకడు తప్పకుండా వీధులలో నున్న పసిపిల్లల మీదను యవనస్తుల గుంపు మీదను దాన్ని కుమ్మరింపవల వలసి వచ్చెను. భార్యాభర్తలను వయస్సు మీరిన వారును వృద్ధులను పట్టుకొనబడెదరు. ఏమీయూ మిగలకుండా వారి ఇండ్లను వారి పొలములను వారి భార్యలను ఇతరులకు అప్ప అప్పగించబడుదురు. ఈ దేశ నివాసులందరి మీద నేను నా చేయి చాపుచున్నాను. ఇది యెహోవా. అల్పులేమి గనులేమి వారందరూ మోసం చేసి దోచుకునేవారు. ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే బాగు చేయుదురు. వారు చే వారు వారు తాము హేయక్రియలు చేయుచున్నందున సిగ్గుపడవలసి వచ్చును కానీ వారు ఏమాత్రము సిగ్గుపడరు. అవమానం నొందితిమని వారికి తోచనే లేదు తోచనే లేదు కనుక పడిపోవారితో వారు పడిపోదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్టిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మార్గములలో నిలుచుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గం ఏదని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగు. మేలు కలుగు మార్గం ఏదని తెలుసుకుని అందులో నడుచుకున్నప్పుడు మీకు నెమ్మది కలుగునని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి మాటలు మాటలు దేవుని మాటలు వినటానికి కూడా మనం అంట మనసును సిద్ధపర మంచిది. ప్రియమైన వాళ్ళారా, దేవుని లేఖనాలలో మనం చూస్తున్నటువంటి ఇర్మి ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో ఇలా చూస్తున్నాం ప్రియులారా. దే ఆయన మాటలు వినడానికి మనం అంట మన మనసును సిద్ధపరచుకోవాలి. అందుకు కాబట్టి దేవుని ఆలయానికి వెళ్ళిన మనం ముందుగానే దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా నీ మాటలు వినే మంచి మనసును నాకు ఇవ్వమన్నాడు వేడుకోవాలి. నిన్ను స్తుతించే నిన్ను స్తుతించే నాలుక నాకు ఇవ్వమని వేడుకోవాలి. నీ మాటలు వినే మంచి మనసు నాకు ఇవ్వమని వేడుకోవాలి. నిన్ను ప్రార్థించే బలమైన ఆత్మని ఇవ్వమని దేవుని వేడుకో. నీ సన్నిధి మేలులు నాకు ఇవ్వమని మనం వేడుకోవాలి. అంటే అందుకనే ముందుగానే మనం దేవుని ఆలయానికి వెళ్ళి ఒక పది నిమిషాలు దేవుని సన్నిధిలో మనల్ని మనం అదే సరెండర్ అవ్వాలి, తగ్గించుకోవాలి, వేడుకోవాలి. ప్రభువా నీ సన్నిధికి నడిపించినందుకు వందనాలని స్తుతులు చెల్లించాలి. ఈ వారమంతా కాపాడినందుకు వందనాలు, మరొక పునరుద్ధాన దిన ప్రభు దినాన్ని నాకు ఇచ్చినందుకు వందనాలని ప్రభు సన్నిధిలో స్తుతులు చెల్లించాలి. ఆ తర్వాత నీ స్వరము విని, నీ మాటలు విని మంచి మనసు నాకు ఇవ్వమని వేడుకుంటే అప్పుడు మనసును దేవుడు సిద్ధపరుస్తాడు. దేవుని మాటల చేత సిద్ధపరుస్తాడు. మాటలు నింపబడే రీతిగా ఆయన నీ మనసును సిద్ధపరుస్తాడు. కాబట్టి అంట దేవుని మాటలు వినటానికి మనం మన మనసును సిద్ధపరచుకోవాలి. మనసునేమో ఇంటి దగ్గర పెడతాం, దేవుని మాటలు మాత్రం వినలేం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం ఉంటుంది, ఆయన మాటలు వినాలంటే నువ్వు ముందుగానే సిద్ధపడాలి, మనసును సిద్ధపరచుకోవాలి, దేవుణ్ణి వేడుకోవాలి. అయ్యా నీ మాటలు వినే మనసును నాకు ఇవ్వమని మనం సిద్ధపడాలి. మంచి హృదయం నాకు ఇవ్వయ్యా. ఇప్పుడు నాకు వేదనలతో నిండిన మనసుతో వచ్చానయ్యా, శ్రమలతో నిండిన మనసుతో వచ్చాను, ఇవన్నీ నన్ను బాధలతో నీ సన్నిధికి వచ్చాను, ఇవన్నీ నన్ను నీ మాటలు విననివ్వట్లేదు. కాబట్టి ఆ పీస్ఫుల్ మైండ్ నాకు ఇవ్వు నాయన, సిద్ధ మనసు నాకు ఇవ్వయ్యా, నీ మాటలు వినేటట్టుగా, నీ సన్నిధిని అనుభవించేటట్టుగా మంచి మనసు నాకు ఇవ్వమని వేడుకుంటే ఆయన సిద్ధ మనసు ఇస్తాడు. అప్పుడు చక్కగా దేవుని మాటలు నువ్వు వినగలుగుతావు.